ఒక్కోసారి కొందరు అడుగుతూ ఉంటారు, అంటే క్రీస్తు ప్రభు సంఘంలో తప్ప, క్రీస్తు సంఘంలో తప్ప ఎక్కడా రక్షణ పొందిన వాళ్ళు ఉండరా అని. ఇప్పుడు రక్షించబడిన వారందరినీ కూడా ఆయన తన సంఘంలో చేరుస్తూ ఉంటే తనది కాని సంఘంలో ఇంకా రక్షించబడిన వాళ్ళు ఎవరుంటారు? ఎవరు కూడా ఉండేటువంటి అవకాశం లేదు. కానీ ఒక్కోసారి ఏంటంటే వాస్తవాలను మనం గమనించేటప్పుడు కొంత మనకు ఇబ్బందిగా ఉండొచ్చు, కానీ ఇది వాస్తవం. మనము ఒక నోటు అంటే మనము కరెన్సీని కనుక చూసినట్లయితే దొంగ నోట్లు ఉన్నాయి అని అనగానే వెంటనే ఏం చేస్తామంటే పరిశీలన చేస్తాం. ఎందుకు అంటే ఒకవేళ పరిశీలన చేయకపోతే మనం నష్టపోతాం. ఇక్కడ సంఘము అనేటువంటి దగ్గర కనుక మనం పరిశీలన చేయకపోతే మన ఆత్మనే నష్టపోతాం, మన రక్షణ నష్టపోతాం. కాబట్టి ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా పరిశీలన చేయవలసినటువంటి అవసరం అనేటువంటిది ఉంది. ముఖ్యంగా సంఘం అనేటువంటి విషయంలో ఈరోజు మనం ప్రపంచంలో కనుక చూసినట్లయితే అసలు చాలామందికి ఇన్ని వందల వేల సంఘాలు ఎందుకున్నాయో తెలియదు. ఈ వందల వేల సంఘాల్లో బైబిల్లో ఉన్నటువంటి సంఘం ఏమిటనేటువంటి తెలియదు. ఏ సంఘానికి వెళ్ళినా పర్లేదేమో అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ముఖ్యంగా కొందరు ఏమనుకుంటారంటే ఈ సంఘాలన్నీ బయట మనం చూసే సంఘాలన్నీ బైబిల్లో ఉన్నాయేమో అని అనుకుంటూ ఉంటారు. కానీ నిజమేమిటి అంటే బైబిల్లో ఉన్నటువంటిది ఒకే ఒక సంఘము. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మనం గమనించేటప్పుడు నాలుగవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మనం గమనించేటప్పుడు దేవుని వాక్యం ఈ రీతిగా తెలియజేస్తూ ఉన్నాడు. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మనం గమనించినప్పుడు నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మనం గమనించినప్పుడు ఇక్కడ అంటూ ఉంటాడు, శరీరము ఒకటే, there is one body, శరీరము ఒకటే. వాస్తవంగా ఇక్కడ శరీరం ఒకటే, ఆత్మ ఒకటే, ఆ ప్రకారమే మీ పిలుపు విషయమైన ఒకటే నిరీక్షణ అందుటకు పిలువబడితిరి, ప్రభు ఒకటే, విశ్వాసం ఒకటే, బాప్తిసం ఒకటే. ఇలాగ మీరు చూసినట్లయితే ఒకటి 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 ఏడు ఒకట్లు కనబడుతూ ఉంటాయి. ఇందులో మొట్టమొదటిది ఏమిటి అంటే శరీరం ఒకటే. ఏ శరీరాన్ని గురించి మాట్లాడుతున్నాడు? మొత్తానికి శరీరం అనేటువంటిది ఒకటే ఉంది. ఏ శరీరాన్ని గురించి మాట్లాడుతూ ఉన్నాడు? ఇదే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయాన్ని మనం గమనించినప్పుడు ఒకటవ అధ్యాయంలో ఈ రీతిగా తెలియజేస్తూ ఉంటాడు. ఒకటవ అధ్యాయము మనం గమనించినప్పుడు ఒకటో అధ్యాయం ఇరవై రెండవ వచనం, మరియు సమస్తము ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తము పైని ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. ఆ సంఘము ఆయన శరీరము. సంఘము ఆయన శరీరము. శరీరం ఒకటే అంటే దాని అర్థం ఏమిటి అంటే సంఘం అనేటువంటిది ఒకటే ఉంది, ఆ సంఘము ఆయన శరీరం. కాబట్టి సంఘము బైబిల్లో దేవుని విషయంలో, మన విషయంలో సంఘాలంటే ఎన్నున్నాయో కానీ, మన గుడివాడ విషయంలో సంఘాలంటే ఎన్నున్నాయో కానీ, దేవుని విషయంలో మాత్రము, బైబిల్ విషయంలో మాత్రము సంఘము అనేటువంటి విషయము వస్తే, ప్రస్తావన వస్తే ఒకే ఒక్క సంఘం ఉంది. ఏమిటా సంఘము అంటే క్రీస్తు ఆయన తన స్వరక్తమిచ్చి సంపాదించుకున్నటువంటి తన సంఘం మాత్రమే ఉంది, క్రీస్తు సంఘం మాత్రమే ఉంది. బైబిల్లో క్రీస్తు సంఘం కాకుండా మరి ఏ ఇతర సంఘము కూడా మీరు చూడలేరు ఎక్కడా కూడా. మీరు చరిత్రలో కూడా వెనక్కి వెళ్ళి కనుక పరిశీలన చేసినట్లయితే ప్రతి సంఘము కూడా ఎవరి ద్వారా ప్రారంభమైంది, ఏ సంవత్సరం ప్రారంభమైంది అనేటువంటి విషయాలన్నీ కూడా స్పష్టంగా మనకు చరిత్ర అనేటువంటి తెలియజేస్తూ ఉంది.